అయితే ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సోమవారం నాడు అంటే నవంబర్ 11 సోమవారం నాడు కీలక cabinet meeting అయితే జరగబోతూ ఉందన్నమాట. ఎందుకంటే బడ్జెట్ సమావేశం అంటే జరుగుతున్నాయి కాబట్టి బడ్జెట్ సమావేశాల కంటే ముందు ఏపీలో cabinet meeting అయితే జరగబోతోంది. సోమవారం ఉదయాన్నే cabinet meeting అయితే అత్యవసర cabinet meeting అయితే పెడుతున్నట్టుగా ఇప్పుడే ఏపీ ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన నవంబర్ 11 రాష్ట్ర మంత్రిమండలి ప్రత్యేక భేటీ అయితే కాబోతోంది. ఉదయం 11 గంటల నుంచి 9 గంటలు అంటే ఉదయం 11 9 గంటలకు అసెంబ్లీ ప్రాంగణంలోని సీఎం ఛాంబర్లోనే క్యాబినెట్ సమావేశం అయితే నిర్వహించబోతూ ఉన్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ ప్రతిపాదనలు క్యాబినెట్ అయితే ఆమోదించనుంది. క్యాబినెట్ ఆమోదించిన అనంతరం శాసనసభలో రాష్ట్ర బడ్జెట్ను రాష్ట్ర మంత్రి పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రి గారు అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఇప్పటికే బడ్జెట్కు సంబంధించిన ప్రతిపాదనల అంశాలను కూడా రాష్ట్ర గవర్నర్కి అయితే మంత్రి పయ్యావుల కేశవ్ అయితే వివరించడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో మనకి 11వ తారీఖున అంటే మనకి సోమవారం నాడు ఉదయం 9 గంటలకు ap cabinet meeting అయితే సమావేశం కాబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.